హాయ్, 8వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. Welcome back to my YouTube channel Murali Konda Lucky channel. ఈరోజు మనం ప్రాజెక్ట్ పని 2 సులభంగా ఎలా రాయాలి అనేది చూసుకుందాం. ఇందులో మీరు అంశం అనేది మొదట బ్లాకింగ్తో రాసుకోండి. నివేదిక ఇది. అదేవిధంగా ప్రాథమిక సమాచారంలో విద్యార్థి పేరు, మీ పేరు, తరగతి 8వ తరగతి, పాఠం పేరు శతక సౌరభం, సమాచార వనరు గ్రంథాలయం, ఉపాధ్యాయుల పేరు మీ తెలుగు ఉపాధ్యాయుల పేరు, పాఠశాల పేరు మీ పాఠశాల పేరు, శీర్షిక శతక పద్యాలు భావాలు, గ్రహించిన విషయం నైతిక విలువలు. అదేవిధంగా ఇది పార్ట్ 1 అయిపోయిన తర్వాత నివేదిక అని పెట్టేసి పరిచయం అనేది సైడ్ హెడ్డింగ్ పెట్టుకొని ఈ విధంగా సైడ్ హెడ్డింగ్ రాసేటప్పుడు బ్లాకింగ్తో రాసుకోండి. తర్వాత శతక పద్యాలు భావాలు అని పెట్టేసి ఈ యొక్క వేమన శతకం, కవి యోగి వేమన, మకుటం విశ్వదాభిరామ వినురవేమ ఈ విధంగా బ్రాకెట్లో రాసుకున్న తర్వాత ఈ పద్యాలు వీటి భావాలు అనేవి ఈ విధంగా చక్కగా రాసి ముగింపు, ఇది రాసేటప్పుడు మీరు కలిసిపోకుండా ముగింపు అనేది మీరు కొంచెం పెద్ద అక్షరాలతో సైడ్ రాసి కొంచెం గ్యాప్ అనేది వదిలి ఈ విధంగా రాసుకోండి. నేర్చుకున్న అంశాలు అని సైడ్ హెడ్డింగ్ పెట్టేసి ఈ విధంగా రాస్తే మీకు ప్రాజెక్ట్ పని 2 అనేది పూర్తవుతుంది. చక్కగా రాసుకుంటారని ఆశిస్తూ thank you. మీ మురళి, తెలుగు ఉపాధ్యాయులు.